బెంగళూరు తొక్కిసలాట ఘటనపై virat kohli ఎట్టకేలకు రియాక్ట్ అయ్యాడు. ఘటన జరిగి 2 నెలలు గడిచిపోయిన తర్వాత ఇప్పుడు కోహ్లీ రియాక్ట్ కావడంపై రకరకాల కామెంట్స్ వినిపిస్తున్నాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
17 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఆర్సీబీ ipl title గెలిచి బెంగళూరు అభిమానులకి అంతులేని ఆనందాన్నిచ్చింది. ఈ విజయాన్ని అభిమానులతో పంచుకోవడానికి జూన్ 4న బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో భారీ ఈవెంట్ ఏర్పాటు చేసింది ఫ్రాంచైజీ మేనేజ్మెంట్. అయితే వేడుకలోకి వెళ్లేందుకు అభిమానులు ఒక్కసారిగా తోసుకురావడంతో తీవ్రమైన తొక్కిసలాట జరిగి 11 మంది అభిమానులు ప్రాణాలు కోల్పోగా 40 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటన జరిగిన తర్వాత ఆర్సీబీ ఫ్రాంచైజీతో పాటు virat kohli కూడా సైలెంట్ అయిపోవడంతో ఫ్యాన్స్ చాలా బాధపడ్డారు. ఇక కోహ్లీ భార్యతో కలిసి లండన్ వెళ్ళిపోవడంపై కొంతమంది ఫ్యాన్స్ కోప్పడ్డారు కూడా. నీ ఫ్యాన్స్ ఇక్కడ చనిపోతుంటే నువ్వు లండన్ పారిపోతావా అంటూ ట్రోల్ కూడా చేశారు అప్పట్లో. అయితే ఈ మధ్యనే జూన్ 4 తొక్కిసలాట ఘటనపై ఆర్సీబీ ఓ పోస్ట్ చేసి ఆర్సీబీ కేర్స్ అనే కొత్త ప్రాజెక్ట్ తెస్తున్నామని ప్రకటించింది. ఇక ఇప్పుడు virat kohli కూడా 2 నెలల తర్వాత బెంగళూరు ఘటనపై రియాక్ట్ అయ్యాడు. సోషల్ మీడియా వేదికగా తమ బాధను తెలియజెప్పేలా ఓ పోస్ట్ చేశాడు. జూన్ 4న హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. జీవితంలో ఇలాంటి పరిస్థితి వస్తుందని ఊహించలేదు. మా ఫ్రాంచైజీ చరిత్రలోనే అత్యంత సంతోషకరమైన క్షణం విషాదంగా మారింది. ప్రాణాలు కోల్పోయిన అభిమానుల కుటుంబాల కోసం, గాయపడిన వారి కుటుంబాల కోసం తీవ్రంగా ఆలోచిస్తున్నాం. వారి కోసం ప్రార్థిస్తున్నాం. మీకు కలిగిన నష్టం మాలో భాగం. ఇక నుంచి జాగ్రత్తగా, గౌరవంగా, మరింత బాధ్యతతో కలిసికట్టుగా ముందుకు సాగుదాం అని virat kohli తన పోస్ట్లో రాసుకొచ్చాడు. అయితే కోహ్లీ చేసిన ఈ పోస్టుపై కొంతమంది ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తుంటే ఇంకొంతమంది మాత్రం విమర్శిస్తున్నారు. కోహ్లీకి సపోర్ట్గా ఉన్న వాళ్ళు కోహ్లీ నీ పోస్ట్ కొంత ఆలస్యంగా వచ్చినా అది మా హృదయాలను ఎంతగానో కదిలించింది అని అంటుంటే, విమర్శించే వాళ్ళు మాత్రం ఈ పోస్ట్ పెట్టడానికి నీకు 2 నెలలు పట్టిందా, ఆర్సీబీ గెలిచిందనే ఆనందం కంటే నిన్ను చూడాలనే కోరికతో వచ్చిన ఫ్యాన్సే ఎక్కువ అప్పట్లో,
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
వాళ్ళ కోసం ఒక్క పోస్ట్ కూడా చేయకుండా లండన్ పారిపోయావు అంటూ మండిపడుతున్నారు. మరి కోహ్లీ ఇన్ని రోజుల తర్వాత రియాక్ట్ కావడంపై మీ ఒపీనియన్ ఏంటి?